అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో సామాజిక సేవల్లో ఆదర్శంగా నిలుస్తున్న satyam vasamshetty foundation మరోసారి తన దాతృత్వం చాటుకుంది.
రావు గారికి ముఖ్యంగా వెల్ల కామెర్ల వైద్య చరిత్రను ఎప్పటికైనా సరే ముందుకు తీసుకుపోతున్నటువంటి గుండెపోగు లక్ష్మణరావు గారికి చిరు సత్కారం, పన్నీరు జల్లులతో అభినందనలు తెలియజేస్తూ వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ సర్టిఫికేట్ ను అందజేస్తుందిగా కోరుతూ అత్యద్భుతమైన జ్ఞాపిక. ఆస్కార్ అవార్డు కూడా ఇంత ఇంత పెద్ద ఉండదేమో అంటే వారికి అలా గుర్తిండిపోయే విధంగా అతిపెద్ద జ్ఞాపికను అందించారు. వారికి అభినందనలు తెలియజేస్తూ నాకు చూశాను, ఎందుకంటే వారి మనవరాల మీద ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నారంటే ఆడపిల్లలంటే అంత అభిమానం సత్యం గారికి. అది ఖచ్చితంగా వారు వచ్చారంటే వాళ్ళు కూడా తీసుకురండి ప్రత్యక్షంగా పిలవడం మీ బిడ్డలాగే సుభాష్ గారు, ఇది కదా ఆనందం అంటే. ఓహో అద్భుతం సార్. ఒక ఉపాధ్యాయుడిగా మాకు ఎందుకంటే ఆనందం ఏం కాదు. జ్ఞాపికను అదేవిధంగా
ఇలా చూడండి సార్.
వాసంశెట్టి ఫౌండేషన్ సర్టిఫికేట్ కూడా వారికి అందజేస్తారు. శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు వాసంశెట్టి ఫౌండేషన్ సత్యం ఫౌండేషన్ ద్వారా వారికి అందజేస్తూ 1,00,000 రూపాయల చెక్కును అమ్మాయికి అందజేస్తూ ఉన్నారు. అమ్మ నిహారిక, ఇది వారిచ్చిన ప్రతి రూపాయి కూడా భారతదేశ జెండా రెపరెపలాడాలని ఈ విజయాలతో మనస్ఫూర్తిగా కోరుకు, కామన్వెల్త్ గేమ్ లో నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
పోస్ట్ ఎట్టాడు, కౌంటర్ ఇచ్చేది ఎందుకంటే ఇవ్వాల్సింది కౌంటర్. మనలో తప్పు ఉంటే ఎప్పటికైనా తెలుస్తుంది. మనలో తప్పు లేనప్పుడు ఆడు ఒకటి కాదు 100 పోస్టులు పెట్టుకోమని, నా మీద ఒక 10 వీడియోలు చేసుకోమనండి. chandrababu naidu గారు అనే వ్యక్తి ఒక మిషన్ లాంటి వారు. ఆయన 24 గంటలు పనిచేస్తూ ఉంటారు. ఆయనకి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రథమ కార్మికుడు ఆయన. ఆయన ఒక మనిషిని ఏదైనా ఎమ్మెల్యే ఇచ్చారంటే అతను ఏం చేస్తున్నాడని నైట్ తెలుసుకోకుండా పడుకోడు ఆయన. అలాగే మా చుట్టూ 10 మంది 15 మంది ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు. ఏది పడితే చేసేస్తే ఊరుకోడండి ఆయన, గోడ కుర్చీ చేయిస్తాడు. ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలతోనే ఉండాలనేది ఆకాంక్ష ఆయన. అలాగే లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు
తీసుకెళ్లారు. ఎంతకంటే తోబుట్టు ఎవరికి ఉంటారండి. అలాగే చూస్తూ వారిని ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగిగా నిలబెట్టాడు సురేష్. సురేష్కి అభినందనలు చప్పట్ల ద్వారా తెలియజేస్తా కోరుతూ ఉన్నాం.
మీ అనుభవాలు ఒకసారి మైక్లో చెప్పండి.
సార్ ధన్యవాదాలు సార్. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత సార్ గారికి ముఖ్యంగా 70 వసంతాలు పూర్తి చేసిన సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను నా ప్రసంగాన్ని మొదలు పెట్టినాను సార్. ముఖ్యంగా నేను మంత్రివర్యులను అంటూ ఎప్పుడూ చూడదలుచుకోలేదు, చూడలేదు. కానీ అటువంటి పరిస్థితిని ఈయన కల్పించాను. నా ద్వారా ఈయన కనీసం ఆనందం ఈయన పొందుతారని నేను ఆశించాను. అలాంటిది ఈ రోజు నెరవేరుస్తున్నారు. చాలా ధన్యవాదాలు సార్ మీకు అందరికీ. నేను 2025 మెగా డిఎస్సిలో సెలెక్ట్ అవ్వడం కూడా ఒక అద్భుతం సార్. ఇది నేను ఇప్పుడు అనుకోలేదు సార్ ఇలా సెలెక్ట్ అవుతానని కూడా. అయితే ఈ అంతటికీ తోడ్పాటు అందించిన ఆయన ఇతనే సార్. నాకు చాలా చాలా కృతజ్ఞతలు సార్ మీకు అందరికీ కూడా. నాకు ఏం చెప్పాలో మాటలు రావట్లేదు. మీరందరూ కూడా ఒక విషయం ఏంటంటే, ఇవ్వడం తీసుకోవడం కాదు, ఇవ్వడం నేర్చుకో, పెట్టడం కాదు సేవలు నేర్చుకునే దృక్పథాన్ని మీరు అందరూ కట్టుకున్నారు. చాలా thanks sir, చాలా ధన్యవాదాలు. Thank you.
ఇందాక సత్యం గారు ఇదే చెప్పారు, ఆయన పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని మేము సెలెక్ట్ చేయలేదు, ఆయన ప్రతి నిత్యం చేసే సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా సామాజిక వెనకబాటు గురైన వారు ఎవరైనా సరే ఇబ్బంది ఎదురైతే వారి కుటుంబాలకు నెలకు సరిపడా ఉచితంగా సరుకులు అనేక ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు వారు అందజేశారు. ప్రతి నెల 9వ తారీఖున
చేసి పంపించేశారు. ఏంటిది అంతే, ఏంటి పాడు చేస్తున్నావు అంటే రేపు పోనవరా నేను అన్నాడు బతుకుతాను, నా ఇష్టం వచ్చినట్టు చేసుకోనమని. అదే దృక్పథంతో నాకు మొదటి బిడ్డగా సుభాష్ పుట్టాడు. పుట్టినంటే అనుకున్నాను నేను మా తాతయ్య గారి పేరు పెట్టుకోవాలి. ఆయన యొక్క విధానం చూసి, ఆయన చాలా అమాయకుడు, ఎవరన్నా గమ్ముకు పిలిచి ఒక లంపకాయ కొట్టినా సరే దండం పెట్టి మనిషి ఆ టైపులో ఉండేవాడు ఆయన. ఆయన సమయంలో ఆయన స్ఫూర్తి చూసి నా కుమారునికి పుట్టిన వెంటనే ఎవరిని అడగలేదు, మా తాతగారి పేరు పెట్టుకోవాలి. ఆశయం ఆశయమే ఆయనకు దేవనే. ఈరోజు ఇలాగా సుభాష్ కూడా అదే పరిస్థితిలో పెరిగాడు. పరిస్థితిలో పెరిగి నన్ను చాలా కష్టాలు పెట్టాడు. కష్టాలంటే పెరిగిన కానించే 18వ సంవత్సరం నుంచే చేతిలో ఏదుంటుంది ఇచ్చేయటం, చేతికున్నది ఇచ్చేయటం, ఏళ్ళకున్నది ఇచ్చేయటం మా మొదలు పెట్టాడు. తాతగారు మరి ముత్తాతగారు మరి ప్రమేయం వచ్చిందో ఆయన యొక్క స్ఫూర్తి వచ్చిందో తెలియదు నాకు. అప్పటి నుంచే మొదలు పెడితే తల్లి చేతికి ఏళ్ళకే కూడా ఏం పెట్టడం మానేసింది. ఎన్నిసార్లు పెడుతుంది? ఈ లోపల ఆయన ఇంట్లో పాకెట్ మనీ అని పట్టుకెళ్ళి తల్లిని ఇబ్బంది పెట్టి ఒక 5 నిమిషాల్లో పాకెట్లో పెట్టుకున్న మనీ అయిపోయింది. ఆయన పరిస్థితి అంతా ఆ టైపులో తయారవుతూ తను కూడా తనకి 21 సంవత్సరం వచ్చేటప్పటికి తను రియల్ ఎస్టేట్ అనే వ్యాపార రంగంలో దిగాడు. ఆయన అదృష్టం ఏంటో, ఆయన చెయ్య మహిమ ఏంటో, ఏది పట్టుకుంటే అదే బంగారం, దానికి ఎగబడేవాడు. నేను ఆ విషయంలో ఎప్పుడు సాయం చేయలేదండి. ఈ 10 రూపాయలు ఎట్టుకెళ్ళి వ్యాపారం చేసుకోమని నేను ఎప్పుడూ సాయం చేయలేదు. ఆయనకి ఆయన స్వయంగా చేసి ఈ ఆలక లెక్క చూసుకుంటే 100 కోట్లైనా ఉందని సంపాదించింది.
ఇవాళ 25 కోట్లు అప్పు ఉందండి. ఆ పరిస్థితి 100 కోట్లు సంపాదించి 25 కోట్లు అప్పులో మిగిలాడండి. కారణం ఏంటంటే ఆయన పరిస్థితి ఎవరి మాట ఎండో, ఒక రకంగా చెప్పుకోవాలి సీతయ్య, ఎవరి మాట ఎండో బాబు ఎందుకు ఎలా చేసేస్తున్నావు అంటే మన మాట ఆ ఒక్క విషయంలో, ఏ ఒక్క విషయంలో దానం చేసే విషయంలో ఏ రోజుని కూడా నాకు ఎప్పుడు కూడా నా మాట వినలేదు. తన బాణీ తను నేర్చుకోవడం, మరలా దొంగతనం తెలియకుండా కూడా నాన్నగారికి తెలిస్తే ఎక్కడ తిడతారో అని. ఇదే చిన్న విషయం చెప్తాను. ఒకరోజు ఎందుకు ఇలా దానాలు చేస్తున్నావు నువ్వు, ఎవడో వస్తే డబ్బులు చేసి జేబులో 500 రూపాయలు ఉంటుంటే అన్నం తినలేదు బాబు అంటే చేతికి ఇచ్చేసాడు. అరే బాబు వాడు తాగేసి ఉన్నాడు, ఇప్పుడు మళ్ళా నువ్వు 500 రూపాయలు దేనికి ఇచ్చావంటే ఆడికి నాకు అన్నం లేదని అడిగాడు నాన్నగారు. ఆడు మళ్ళా తాగుతాడు పాపం, అంతే, అన్నం లేదన్నాడు, నేను తినలేదన్నాడు. మీరు ఇంకా ఏం మాట్లాడకండి, నా ఇష్టం నా ఇష్టం అడ్డుపడకండి అన్నాడు.
కదా నాకు వెళ్ళవలసిన పనే ఉందండి, అంత అవసరం. ఇక్కడ నన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానించారు. నన్ను సోదరులా పెట్టుకుని చూసే శేఖర్ గారు కానీ అలాగే మిగతా పెద్దలందరూ కూడా ఉన్నారు. ఎక్కడ ఈరోజు చెప్తా ఉన్నాను, ఎక్కడన్నా ఆ రోజు chandrababu naidu గారు నన్ను మందలించారు, ఎమ్మెల్సీ ఓట్లు అవ్వట్లేదు. ఫస్ట్ ఫోను శేఖర్ గారు ఫోన్ చేశారు నాకు, కంగారు పడకండి మేము ఉన్నాం, నేను చేయిస్తాను స్వయంగా ఆయన. అలా ప్రతి ఒక్కరూ కూడా మీరు నమ్మరు, అంతకు ముందు 23% ఉంటే నెక్స్ట్ డే 78%కి వెళ్ళింది, ఆ తర్వాత 110%కి వెళ్ళింది. అంటే మా నాయకుడిని మాట అన్నారు, మేము వెంటనే దాన్ని రెక్టిఫై చేయాలి, అశ్రద్ధ వహించాం. మనం ఎక్కడైతే మాట అన్నారో అక్కడ ఆయన చేత శభాష్ అనిపించుకోవాలని మీరందరూ చేసిన కృషి మరి ఆ రోజున వెంటనే పిలిచి ఆయన శభాష్ అనడం కూడా జరిగింది.
కార్యక్రమం చేస్తున్నారు సార్. ఒక 70 సంవత్సరాల వయసులో రాజకీయ భారం మోయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే యువకులు రాజకీయం చేస్తున్నప్పుడు ఏమన్నంటే సర్దుకుంటాం, కానీ తన కుమారుణ్ణి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఒక శాసనసభ్యునిగా నెగ్గిస్తే అధిష్టానం మంత్రివర్యులుగా వారికి ఒక ప్రస్థానం కల్పించినప్పుడు వారి బాధ్యత, ఎందుకంటే మంత్రి గారు అనేక అవసరాల మీద నిత్యం విజయవాడ లేదా హైదరాబాదు మన కోసం వెళ్తుంటే నియోజకవర్గాన్ని తాను దగ్గరుండి ప్రతి గ్రామం తిరుగుతూ ప్రతి క్షణం, అంటే ఉదయం 8:30 నుంచి 9 గంటలకు ఆఫీస్కి వస్తారు, సాయంత్రం 5 గంటల నుంచి మళ్ళీ 7:30 వరకు ఉంటారు. కానీ ఈ మధ్యలో మెచ్చుకునే వాళ్ళు మెచ్చుకుంటారు సత్యం గారిని, విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు. కానీ 70 సంవత్సరాల వయసులో ఒక మాట అన్నా కూడా పడుతూ ప్రజల కోసం, నా కొడుకుని నెగ్గించిన ఈ రామచంద్రపురం ప్రజల కోసం నేను చేస్తున్నాను అని ఉన్న శ్రీ వాసంశెట్టి సత్యం గారికి రామచంద్రపురం నియోజక ప్రజలందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
అదేవిధంగా ఒక్కో నిమిషంలో ముగించేస్తానని ఒకే మాట చెప్తాను. మనం ఒక మాట ఇస్తాం, మన పిల్లలకి ఏదో కొంటాం లేదా తల్లి.
కుమారుడు నాకు 70 సంవత్సరాలు, 68వ సంవత్సరం, 69వ సంవత్సరం వచ్చేసరికి నాకు వార్త ఇచ్చాడు మంత్రిగా, తండ్రిగా. నా కుమారుడికి నేను ఎన్నాళ్ళు నేను 68 సంవత్సరాలు కష్టపడ్డ కష్టం అంతా కూడా నాకు ఒక రిలీఫ్ ఇచ్చాడు. అంటే నేనేదో గర్వంగా ఫీల్ అవడానికే కాదు, ఇంకో రకంగా కాదు ఫీల్ అవడానికే కాదు. నేను ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల ముందు నుంచి రిటైర్ అయిపోయి మూల కూర్చున్నా. ఇంక నేను ఇంకేం పనులు చేయలేదని చెప్పి పుట్టక పుట్టక పుట్టారు నా మనవరాలు. తన పెళ్ళైన 9 సంవత్సరాలు పుట్టారు. ఆ పిల్లలతోటే కాలక్షేపం చేసుకుంటూ ఆ పిల్లలే నాకు లోకంగా విశ్రాంతిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైతే తనకి తన దాతృత్వమే ఈవేళ ఇక్కడ నిలబెట్టింది. తనకి కూడా ఏ పూలబాట కాదండి, చాలా కష్టాలు అనిపించాడు. ఎవరూ కూడా అది కష్టాలు అనిపించరు. పోలీస్ స్టేషన్ చూశాడు, ఊరు వదిలిపెట్టి వెళ్ళాడు, రకరకాల కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళినా కూడా ప్రజల కోసమే. తల్లి తండ్రి అన్నది కూడా పక్కన పెట్టాడు. నా కుమారుడిని గొప్పగా చెప్పుకోవడం కాదు, నా అనుభవాలు చెప్తున్నాను. నా 70 సంవత్సరాల 70 వసంతాల అనుభవాలు చెప్పుకుంటూ ఒకసారి ఆలోచించుకుంటే నేను ఎంతకని కష్టపడ్డాను, కష్టాలు పడ్డాను, తను ఎంత కష్టాలు పడ్డాడు. ఒక ఎస్పీ దగ్గరికి వెళ్ళి సామాన్య కుర్రాడు అవ్వండి, ఎందుకు ఎలా చేస్తున్నాను అని ప్రశ్నిస్తే ఎవరు ఊరుకుంటారో తీసుకెళ్ళి జైల్లో పెట్టేవాడు. వెనకాల నేను పరిగెట్టేవాడు, పరిగెట్టుకుని వెళ్ళి తీసుకురావటం, దెబ్బలాట. ఇయే నా జీవితం అంతా కూడా. అంటే తన గురించి తను ఎప్పుడు కూడా పోలీసులతోటి దెబ్బలాడలేదు, డిపార్ట్మెంట్ తోటి దెబ్బలు, తన చుట్టూ ఉన్న అనుచరుల గురించి ఎప్పుడు కూడా గొడవలు.